బీటీ కళాశాల నందు గతంలో నిర్వహిస్తున్న ఇంటర్మీడియట్ కోర్సులు అయితే ఏమి, ఎయిడెడ్ కోర్సులన్నింటినీ తొలగించి, తొలగించిన కోర్సులన్నింటినీ ఇప్పుడు కొత్తగా నూతన సంవత్సరం ప్రారంభమవుతున్న సందర్భంగా ఆ కోర్సులన్నింటినీ తిరిగి మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి చేయాలని చెప్పి బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉన్నప్పుడు కానీ అన్నమయ్య జిల్లాలో గతమే అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా అన్నమయ్య జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇంటర్మీడియట్ కోర్సులు స్టార్ట్ చేసిన కళాశాల ఏదైనా ఉందనంటే బీటీ కళాశాల. అలాగే రాయలసీమ జోన్ మొత్తంలో కూడా aided courses, PG courses start చేయడం అనంటే మన బీటీ కళాశాల నందే ప్రారంభించారు. అలాంటి ప్రసిద్ధిగాంచి అంత చరిత్ర గల బీటీ కళాశాల నందు గతంలో ఉన్న ప్రభుత్వం వారు, అలాగే గతంలో ప్రైవేట్ యాజమాన్యం వారు ఆ కోర్సులన్నింటినీ తొలగించేసి ఆ కోర్సులు కట్టిన వాళ్ళు విత్డ్రా చేయడం జరిగింది. కావున ఈ సందర్భంగా మేము సబ్ కలెక్టర్ గారికి అయితే ఏమి, గతంలో ఎమ్మెల్యే గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం ఏం చేశామంటే, ఏవైతే ఇంటర్మీడియట్ కోర్సులు, ఏవైతే ఎయిడెడ్ కోర్సులు బీటీ కళాశాల నందు తీసేశారో అవన్నీ కూడా మళ్ళీ మీరు ప్రారంభించి బీటీ కళాశాలకు పూర్వ వైభవం కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరిగింది. మీరు ఈ సందర్భంగా గమనిస్తే ఇక్కడ బాలికలకైనా బాలికలకి ఉమెన్స్ కాలేజ్ ఉంది, అలాగే ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ ఉంది. కానీ పేద పిల్లలు ఎవరైనా విద్యార్థులు చదువుకోవాలంటే ఒక్క గవర్నమెంట్ కళాశాల కూడా ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ గవర్నమెంట్ కళాశాల కూడా ఈరోజు మదనపల్లిలో లేదనంటే దానికి కొంతమంది అధికారులు కానీ కొంతమంది నాయకులు వాళ్ళ సొంత లబ్ధి కోసం బీటీ కళాశాల నందు ఆ కోర్సులన్నీ తొలగించేసి బీటీ కళాశాలకు తీవ్ర అన్యాయం చేశారు. కావున ఇప్పటికైనా ఉన్న నాయకులు, అధికారులు అందరూ వీటిపైన స్పందించి ముందు ఏవైతే గతంలో ఉన్న కోర్సులన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభించి ఇప్పుడు నూతన విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న వేళ ఆ కోర్సులన్నింటినీ కూడా అడ్మిషన్స్ తీసుకొని బీటీ కళాశాలకు పూర్వ వైభవం కలిగించాలని చెప్పి, అలాగే మన ఎమ్మెల్యే గారు ఎన్నికల సమయంలో చెప్పినట్టు బీటీ కళాశాలని యూనివర్సిటీ కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 6 కోట్ల రూపాయల నిధులతో మన బీటీ కాలేజ్ మ్యూజియం కట్టడం జరిగింది. అది మళ్ళీ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయిన తర్వాత ఏ నాయకులు కానీ ఏ ఎమ్మెల్యే గారు కానీ దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా 6 కోట్ల రూపాయలతో నిర్మించిన మ్యూజియం ఈరోజు నిరుపయోగంగా మారింది. నిరుపయోగంగా మారడమే కాకుండా ఆ మ్యూజియంలో అసాంఘిక కార్యకలాపాలు చేస్తూ దాన్ని భ్రష్టు పట్టించేశారు. కావున దీనిపైన గతంలో బీటీ కళాశాల అధికారులకు ఫిర్యాదు చేశాం, అలాగే రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశాం, సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం, కలెక్టర్ గారి వరకు కూడా ఫిర్యాదు చేశాం. కానీ దాని మీద ఎవరు స్పందించిందే లేదు. కావున ఇప్పటికైనా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అయితే ఏమి, సబ్ కలెక్టర్ గారు అయితే ఏమి, అధికారులు అందరూ కూడా స్పందించి ఎన్నో కోట్ల రూపాయలతో కట్టిన మ్యూజియంని నిరుపయోగంగా కాకుండా దాన్ని ఉపయోగపడేలాగా కూడా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం 2022లో జీవో 29 అని చెప్పి పీటీ కళాశాలని ప్రభుత్వ పరం చేస్తున్నామని చెప్పి ఒక జీవోను విడుదల చేయడం జరిగింది. ఆ జీవోని విడుదల చేశారంతే. విడుదల చేసిన తర్వాత ఎంపీ గారు, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఈ జీవోని తెప్పించేశారని చెప్పి పెద్దగా సంబరాలు చేసుకొని ఉత్సవాలు చేశారు. కానీ ఆ జీవో విడుదలైంది అంతే కానీ ఇంతవరకు ఆ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం కానీ పీటీ కళాశాలని గవర్నమెంట్ పరం చేసుకోలేదు. కేవలం ఆ జీవోని గాల్లో దీపంలాగా పెట్టేసి అసలు అది ప్రభుత్వంలో ఉందా లేకపోతే ఇంకా కూడా వాళ్ళు ట్రస్ట్ ఆధీనంలో ఉందా ఎవరికీ తెలియడం లేదు. కావున వెంటనే ఇప్పుడున్న అధికారులన్నా స్పందించి, ఇప్పుడున్న అధికార పార్టీ నాయకులన్నా స్పందించి, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు స్పందించి ఆ జీవో ప్రకారం బీటీ కళాశాలని గవర్నమెంట్ పరం చేసుకొని, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నీట్గా పిల్లలకు ఉపయోగపడే కొత్త కోర్సులు కానీ, లేదా కొత్త కోర్సులు మీరు పెట్టకపోయినా పర్లేదు, పూర్వం ఉన్న ఇంటర్మీడియట్, ముఖ్యంగా ఇంటర్మీడియట్ కోర్సులను ప్రారంభించి కొత్త సంవత్సరంలో అడ్మిషన్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
మదనపల్లిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కుల సంఘాల నాయకులకు నేను ఒకటి విన్నవించుకుంటున్నా. ఏమని విన్నవించుకుంటున్నానంటే, మదనపల్లి పట్టణం ద్వారా మీకు చాలా గుర్తింపు, చాలా పేరు వచ్చింది. ఇదే మదనపల్లి బీటీ కాలేజీలో చదివిన వాళ్ళు ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పెద్ద పెద్ద లాయర్లు, జడ్జిలు అందరూ అయినారు. కానీ ఎవరు కూడా ఈరోజు అదే బీటీ కాలేజ్, అంత చరిత్ర గల బీటీ కాలేజ్ అంతా కూడా నాశనం అయిపోయి భ్రష్టు పట్టిస్తుంటే దాని గురించి ఎవరు ఏమాత్రం కూడా స్పందించడం లేదు. కావున దయ ఉంచి అందరూ నాయకులకు, అధికారులకు, అలాగే కుల సంఘ నాయకులకు అందరికీ కూడా నేను విన్నవించుకోవడం ఏమనంటే, అన్న దయచేసి ఎంతో ప్రసిద్ధిగాంచిన బీటీ కాలేజ్, ఎంతో మన మదనపల్లి చరిత్రలో బీటీ కాలేజ్ కూడా ఒక చరిత్ర. అలాంటి చరిత్ర గల బీటీ కాలేజ్ ఈరోజు భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు కూడా దీనిపైన స్పందించి ఆ బీటీ కాలేజ్కి పూర్వ వైభవం వచ్చేలాగా కూడా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా విన్నవించుకుంటూ జై భీమ్, జై భారత్.